హాయ్ అండి, happy morning. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. చేయబోతున్న వాళ్ళకి welcome అండి. Thank you so much అండి. చిన్న లైక్ చేయండి. ఎందుకోసం అంటే డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. Thank you so much అండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. Thank you so much అండి. మనము నిన్న మొన్నటి వీడియోస్కి రిలేటెడ్గా ఇంకా మీ పర్సను నైట్ వీడియో ఏం చెప్పుకున్నాము మనము, మీ పర్సన్ మీకు ఎస్ చెప్తారంట అని చెప్పేసి అనుకున్నాము. సరే, మీ పర్సన్ ఇంకా మీ మీద ఏమేం ఇంకా ఏమేమి ఆలోచిస్తున్నారు మీ గురించి? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ గురించి ఇంకా ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్ చెప్పండి, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఆలోచనలు ఎలా ఉన్నాయో, ఇంకా వాళ్ళు ఇంకా ఏమేమి ఆలోచిస్తున్నారు మా వ్యూవర్స్ గురించి. చూసే వారికి కరెక్ట్గా పాయింట్స్ రిజనేట్ అయ్యే విధంగా రీడింగ్ ఇవ్వండి అమ్మా. చెప్పేది నేనైనా ప్రతిదీ చెప్పించేది మీరే. ఎవరికి ఏ అంశాన్ని సరిపడే విధంగా ఇస్తావో వాళ్ళకి ఇవ్వండి అమ్మా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకా చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏమేమి ఆలోచిస్తున్నారు, ఎలా ఉండాలని ఆలోచిస్తున్నారు? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Thank you so much అండి. హ్యాపీ సండే అండి. The sun లే వల్ల బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి అట్లా వెలుగులా ఉండాలి మీ లైఫ్ అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటున్నారండి. ఏస్ ఆఫ్ కప్స్ అండి. Thank you so much.
ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓ టెన్ ఆఫ్ పెంటకల్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The devil అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది సిక్స్ ఆఫ్ వాండ్స్ అండి. The magician అండి. ఇంకా the high priestess అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The tower, ఇది టెన్ నైన్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. టూ ఆఫ్ కప్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, టూ కార్డ్స్ వచ్చాయి, తీసుకుందాం మనము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. త్రీ ఆఫ్ పెంటికల్స్, జడ్జిమెంట్ వచ్చింది, సిక్స్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. సరే అండి, మనము టెన్ ఆఫ్ ఏది ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇది వచ్చింది, ఇలా పెట్టుకుందాము. ఇది డెవిల్ ఎందుకు వచ్చింది మళ్ళీ చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. డెవిల్ ఎందుకు వస్తుంది? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్ చెప్పండి, డెవిల్ ఎందుకు వస్తుందో చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The emperor, emperor ఎందుకు వచ్చిందో చూడ చెప్పండి యూనివర్స్. The lovers. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. జస్టిస్ వచ్చిందండి మనకు, ఇది కూడా తీసుకుందాము. The tower ఎందుకు వచ్చిందో చెప్పండి యూనివర్స్. ఆ టవర్ ఎందుకు వచ్చింది? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. టవర్ ఎందుకు వచ్చింది? ఈ క్లారిఫికేషన్స్ అడగకపోతే మళ్ళీ మీకు ఎందుకు అన్నట్లు అనిపిస్తుంది. ఇది ఫోర్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? ఓకే ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దామండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇలా ఉంది.
Seven of pentacles. టోటల్గా ఇంకా మీ పర్సను మీ గురించి ఏమనుకుంటున్నారు, ఇంకేమేమి అనుకుంటున్నారు అంటే, మీ లైఫ్ అయితే ఇట్లా బ్రైట్గా ఉండాలి, మీరిద్దరు కలిసి ఉంటే చాలా మంచిగా ఉంటుంది, బ్రైట్గా ఉండాలి అనే ఆలోచన అయితే వాళ్ళైతే అనుకుంటున్నారండి. మా లైఫు అంటే చెరో పని చేసుకోవాలి, వాటి ద్వారా డబ్బు సంపాదించాలి, మేము మంచిగా ఉండాలి, మంచి లైఫ్ సెటిల్ లైఫ్లో మంచిగా సెటిల్ కావాలి అనేటువంటిది. మాకు మీ నుంచి కూడా కొంచెం ఏమైనా డబ్బు వచ్చేది ఉంటే అది కూడా రావాలి, మేమిద్దరము మంచిగా ఉండాలి, డబ్బు అయితే సంపాదించాలి అనేటువంటిది నైట్ వీడియోకి కూడా రిలేటివ్గా ఉన్నాయండి two cards. Thank you so much అండి. ఈ డెవిల్ కూడా నైట్ వీడియోకే రిలేటెడ్గా ఉన్నారండి. అయితే మీ పర్సన్ అలా ఆలోచిస్తున్నారు, కానీ మీ మధ్యలో డెవిల్ లాంటి పర్సన్స్ అయితే రావడం వల్ల మీ పర్సన్ ఈగోయిస్ట్ షాడిస్ట్ పర్సన్ లాగా మారిపోతున్నారండి. అంటే ఇది టూ టైప్స్ చెప్పుకోవచ్చండి. మీ పర్సన్కి మీ గురించి ఎవరైనా చాడీలు చెప్పినట్టు ఉంటే ఆ వాటి వల్ల మీ పర్సన్కి అవి ఆ విషయాలు గుర్తుకు వచ్చి ఇట్లా నేను మోనార్కి, నేను నన్ను ఎవ్వరు మోసం చేయలేరు అన్నట్లు, నేను నాలానే ఉంటాను, నేను చెప్పినట్లే మీరు వినాలి, మీరు చెప్పిన కథలు నాతో సాగవు, నేను చెప్పిందే వినాలి. లోపల చాలా ప్రేమ ఉందండి వాళ్ళకి. అయినప్పటికీ ఈ డెవిల్ లాంటి పర్సన్ మీ మధ్యలో వచ్చినప్పు వచ్చినందుకు వాళ్ళ మనసులో ఉన్నటువంటి ప్రేమ బయటికి చెప్పకుండా ఇలా వ్యవహరిస్తారండి. లోపల ప్రేమ ఉన్నా బయటికి మాత్రము ఇలా హుందాతనంగా, షాడిస్ట్ లాగా, ఈగోయిస్ట్ పర్సన్స్ లాగా ఇలా అయితే ఉంటున్నారండి. ఇగో వాళ్ళకి the lovers అంటే మీరంటే చాలా ప్రేమ అండి. ఈ డెవిల్ లాంటి పర్సన్స్ని ఎవరో వాళ్ళని రిమూవ్ చేసుకోండి మీరు. Thank you so much అండి. ఇంకా ఏమనుకుంటున్నారంటే మీరంటే సిన్సియర్గా హార్డ్ వర్క్గా హార్డ్ వర్క్ చేసేటువంటి పర్సన్స్ అని వాళ్ళ మనసులో ఉందండి. మీరంటే చాలా ఇష్టము. మీరు ఎందుకు ఇష్టం అని అంటే సిన్సియర్గా హార్డ్ వర్క్ చేసే పర్సన్స్ కాబట్టి మీరంటే చాలా ఇష్టం అండి. మిమ్మల్ని సాధించాలి అనేటువంటిది అయితే వాళ్ళ గోల్ అండి. ఎలాగైనా మిమ్మల్ని దక్కించుకోవాలి. మీరు సిన్సియర్ హార్డ్ వర్క్ పర్సన్స్, మీలాంటి పర్సన్స్ వాళ్ళకి కావాలి తప్పకుండా. వాళ్ళకి జాబు, కెరియర్, మనీ, మీరు అన్నీ ముఖ్యమే అని చెప్పేసి సాధించాలి ఎలాగైనా అని చెప్పేసి మీరు కూడా ఇలా దేన్నైనా సాధించగలేటువంటి పర్సన్స్ అని చెప్పేసి మీ పర్సన్స్ మీ గురించి అనుకుంటూ ఉన్నారండి. మీరు ఇంకా టూ ఇంటెలిజెంట్ పర్సన్స్ అనుకుంటా ఉన్నారు.
అయితే ఆ ఇంటెలిజెన్సీ మీ పర్సన్స్తో చూయించొద్దు అనేది కూడా అనుకుంటా ఉన్నారండి. అంటే కొంతమంది ఏం చేస్తారనంటే మీ ఇంటెలిజెంట్ అన్నీ సొంత వాళ్ళతోటి కూడా చూపిస్తే వాళ్ళు ఫీల్ అవుతారు. అందుకనే మనం హుషారు ఉండొచ్చు, హానెస్ట్గా ఉండాలి అన్నట్లు అనుకుంటున్నాడు అనుకుంటున్నారండి వాళ్ళు. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకొకటి ఏంటంటే మీ మధ్యలో ఉండేటువంటి పర్సన్స్ అయితే చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్. వాళ్ళ వల్ల మీకు కొంత ప్రాబ్లం రావచ్చు. వాళ్ళ నుంచి రిమూవ్ అయితే బాగుంటుండే అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. అంటే మీకు కొన్ని కొన్ని విషయాలు మీ మీకంత తెలివి లేదు, అంత ఎత్తుజీతులు చెప్పేటువంటి తెలివి మీ దగ్గర లేదు. కాకపోతే మీ దగ్గర ఉండేటువంటి పర్సన్స్ వల్ల మీరు ఇలా తయారయ్యారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇలా తయారయ్యారు, వాళ్ళు చెప్పుడు మాటలేని మీరు ఇలా తయారయ్యారు, వాళ్ళ మాటలు పట్టుకోకుండా ఉంటే మన ఇద్దరం మంచిగా ఉంటాము అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకా ఇదండి గొడవలు, ఇంతకు ముందుకు జరిగినటువంటి గొడవలు, ఇంతకు ముందుకు మీ మధ్యలో పెట్టినటువంటి గొడవలు అవైతే మళ్ళీ కొంచెం కాస్త గుర్తుకొస్తున్నాయండి. అది ఎన్ని ఆ గొడవలు గుర్తుకొచ్చి మీరు ఎంత ప్రేమ చూపించినప్పటికీ మళ్ళా అలిగి కూర్చోవడము ఇలా అయితే చేస్తూ ఉన్నారు. లేకుంటే ఇది మీరు మీ పర్సన్ మీకు ఇద్దరికి తీసుకోవచ్చు. ఇది మీ పర్సన్కి గుర్తొచ్చి మీ పర్సన్ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయలేక అలా ఇలా కూర్చున్నారు అనుకోవచ్చు. లేదంటే మీకు ఆ గొడవలు గుర్తుకొచ్చి మీ పర్సన్ ఎంత మిమ్మల్ని ఇక్కడ నుంచి అలా ఏమి ఉండొద్దు, హ్యాపీగా ఉందాము అని చెప్పేసి ఎన్ని ఇచ్చినప్పటికీ మీరు అవే గొడవలని గుర్తుకు చేసుకొని ఇలా లోన్లీగా ఆలోచిస్తూ కూర్చుంటున్నారు తప్ప ముందు ఇంకా మంచిగా ఉందాము అనేటువంటి లైఫ్ని మీరు యాక్సెప్ట్ చేయట్లేదు అనేది మీ పర్సన్ ఆలోచిస్తున్నారు, మీరు ఆలోచిస్తున్నారు. ఎవరు ఆలోచిస్తే వాళ్ళు వాళ్ళకి తీసుకోండి. Thank you so much అండి. మొత్తం మీదైతే ఒకరి లైఫ్లోకి ఒకరు అర్జెంటుగా వెళ్ళాలి అనేటువంటిది అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఇది ఇద్దరికి వస్తుందండి. మీరు ఈ నిద్రలేని రాత్రుల నుంచి బయటపడాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు, మీరు అనుకుంటున్నారండి. అంటే మీరు దూరంగా ఉండడం వల్ల మీ పర్సను దగ్గరున్నా కానీ సరిగా మాట్లాడుకోలేక పోవడం వల్ల ఈ నిద్రలేని రాత్రులు ఎందుకు, ఇద్దరం కలిసి ఉంటే బాగుంటుంది కదా, ఈ నిద్రలేని రాత్రుల నుంచి బయటపడాలి, నిద్రలో ఇద్దరు ఏడ్చుకోవడం ఎందుకు అని చెప్పేసి అయితే మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారండి. నెక్స్ట్ కార్డు కూడా దానికి సంబంధించి వచ్చింది. దా ఈ సిచ్యువేషన్ నుండి బయటపడి, ఈ నిద్రలేని రాత్రుల నుంచి సిచ్యువేషన్ నుంచి బయటపడి మేము కలిసి చాలా హ్యాపీగా ఉండాలి అనేటువంటిది అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. మీతో కలిసి ఎప్పటికీ జీవితాంతం కలిసిమెలిసి ఉండాలి. మీకు వాళ్ళకి మీరు వాళ్ళు పాలు నీళ్ళలా కలిసిమెలిసి ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇంతకు ముందుకు ఇవ్వకుంటే ఇప్పుడు ఇచ్చి మిమ్మల్ని వారితో పాటు ప్రతి విషయంలోనూ మీ మీ హెల్పింగ్ తీసుకొని ప్రతి విషయం మీతో షేర్ చేసుకొని హ్యాపీగా ఉండాలి అనేది వాళ్ళు స్ట్రాంగ్గా అనుకుంటున్నారండి. ఇలాంటి ఆలోచనలు మీ మీద ఉన్నాయండి వాళ్ళకి. Thank you so much అండి. మనం తీసుకున్న కంటెంట్ ఏంటి, మీ గురించి ఇంకా ఏమేమి ఆలోచిస్తున్నారు అనేటువంటిది. మీరిద్దరూ కలిసి ఎప్పటికీ మీరు స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్స్ అయినందుకు కూడా వాళ్ళకి చాలా ఇష్టం అండి. మీకు మీకు భక్తి చాలా ఉన్నట్టుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీరు స్పిరిచువల్ జర్నీలో ఉండడం వాళ్ళకి చాలా ఇష్టం కాబట్టి ఎలాంటి సిచ్యువేషన్ అయినా యూనివర్స్ని అడిగేంత శక్తి సామర్థ్యాలు మీతో ఉన్నందుకు వాళ్ళు చాలా భగవంతుడే నాకు ఇలాంటి మనిషిని నా లైఫ్లోకి ఇచ్చింది ఇచ్చారు, ఇది గాడ్ గిఫ్ట్ అని చెప్పేసి మీ మీరిద్దరు కలిసి ఉండడం కూడా గాడ్ గిఫ్ట్ గాడ్ గిఫ్ట్ వల్లనే మేము కలిసి కలిసాము, లేకుంటే కలవలేము మేము. ఇది మాకు భగవంతుడు వేసినటువంటి బంధం అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మేము చాలా ప్రేమగా ఉంటాము, చాలా ప్రేమ ఒకరంటే ఒకరికి, మేము ఇలా ఉంటాము అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇది మాది పూర్వజన్మ బంధము అని కూడా అనుకుంటూ ఉన్నారు. ఇది దేవుడు వేసినటువంటి బంధం మాకు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇంకా మీరు మంచిగా కలిసి హ్యాపీగా బ్రతకడం వల్ల మీ గురించి అయితే వేరే వాళ్ళు గాసిప్స్ మాట్లాడుకుంటారండి. ఈ గాసిప్స్ మాట్లాడుకునేది స్టార్టింగ్ నుంచి వస్తూనే ఉంది. ఈ గ్లా గాసిప్స్ మాట్లాడుకోవడము, మీకు బ్లాక్ మ్యాజిక్లు చేయడము. ఇక చూడండి, మీకు బ్లాక్ మ్యాజిక్లు అంతా అందరం మంచిగానే ఉంటామండి. చూసి ఓర్వలేని వాళ్ళ వల్లనే ఇలాంటి నెగిటివ్ ఎనర్జీ వస్తుందండి. వాళ్ళను వాళ్ళను కూడా మీరు ఇష్టపడండి అండి. అంటే మనకు కీడు చేసే వాళ్ళకు కూడా మనం thank you చెప్పుకోండి. తప్పకుండా వాళ్ళు మీకు పాజిటివ్గా మారిపోతారండి. ఇలా మాట్లాడుకుంటారంట, మీరు మంచిగా ఉండి మంచిగా మనీ సంపాదించి మీ ఫ్యూచర్లో మంచిగా ఉండబోతున్నారు కాబట్టి మీ గురించి ఇలా మాట్లాడుకుంటారు అని చెప్పేసి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ మందితోటి ఒక తలకాయ నొప్పించిపోయింది, ఎలా బతికినా అంటారు. మేము విడిపోయినప్పుడు మమ్మల్ని కలపడానికి ఎవరు ట్రై చేయలేదు, కానీ మేము మళ్ళీ కలిసి బతకాలనుకుంటే మళ్ళీ ఈ మంది విధ విధాలుగా మాట్లాడుకోబోతున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. Thank you so much అండి. మొత్తం మీద న్యాయపరంగా ఉండాలి. ఒక సూర్యుని వెలుగులా మేమిద్దరం కలిసి పది మందికి హెల్పింగ్ నేచర్ తోటి ఆ ప్రాంతం అంతా ఈ పలాని మనుషులు అని అంటే చాలా మంచి వ్యక్తులు, సిన్సియర్గా హార్డ్ వర్క్ చేసేటువంటి పర్సన్స్, దేన్నైనా సాధించగలేటువంటి వ్యక్తులు, ఇంటెలిజెంట్ పర్సన్స్, ఎలాంటి సిచ్యువేషన్ అయినా అనుకూలంగా మార్చుకునేటువంటి పర్సన్స్ అనేటువంటి నేమ్ తెచ్చుకోవాలి, మంచిగా బ్ర బ్రతకాలి మేము అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి మీ గురించి. మొత్తం మీద న్యాయబద్ధంగా ఉండాలి, మా పర్సన్కి నేను న్యాయం చేయాలి, నేను మా పర్సన్ కలిసి ఉండడమే న్యాయము అని చెప్పేసి అయితే అంటా ఉన్నారండి justice. Thank you so much అండి. ఇదండి రీడింగ్. ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఈ ఫైనాన్షియల్ విషయాల నుంచి బయటపడి మనీ మీద ఫోకస్ పెట్టి మనీ బాగా సంపాదించి మేము హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. The empress ఏది ఈడ ఒక రాజు రాణి లెవెల్లో వేరే వాళ్ళకు కూడా హెల్ప్ చేసేటువంటి పర్సన్స్గా మేము ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇదండి రీడింగు. మీరు ఎంతమందికి మీకు రిజనేట్ అయితే మీ పర్సన్ మీ గురించి ఇలాంటి ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారండి. అర్జెంటుగా మీ దగ్గరికి రావాలనే ఉంది. వాళ్ళకి నిద్రలేని రాత్రులు ఉన్నాయి. మధ్య మధ్యలో మీరు గుర్తుకొచ్చేసి ఏడుస్తూ ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏదైనా హానెస్ట్గా చూస్తే అది పాజిటివ్గా ఆలోచించాలండి, చూసినంత మాత్రాన కూడా కాదు. నేను నా పర్సన్ మంచి కలిసి హ్యాపీగా ఉంటున్నందుకు విశ్వానికి కృతజ్ఞత అని చెప్పేసి అయితే మీరు అనుకుంటూ ఉండాలండి. మీకు ఈ రీడింగ్ రిజనేట్ కావాలి అనుకుంటే త్రిబుల్ వన్ అని టైప్ చేసి మీరు ఈ రీడింగ్ని రిజనేట్ చేసుకోండి, మీరు క్లెయిమ్ చేసుకోండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి సజెషన్స్ అండ్ గైడెన్స్ ఏమో చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. రీడింగ్ ప్రకారము మేము కలిసి ఉంటే ఇలా ఉండాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటున్నారండి. కామన్గా వచ్చేటివి ఏంటి? వేరే వాళ్ళు మాట్లాడుకోవడాలు, వేరే వాళ్ళ చాడీల వల్ల వేరే వాళ్ళు మీ మధ్యలో రావడం వల్ల ఇలాంటివైతే మీ మీ మధ్యలో సపరేషన్స్ అయితే వస్తూ ఉన్నాయి. వాళ్ళని రిమూవ్ చేయాలి అనేటువంటి ఆలోచన ఉంది. వాళ్ళ మాటల వల్లనే మిమ్మల్ని మీతో సరిగా మాట్లాడకపోవడము, అలా ప్రవర్తించడం జరుగుతుందంటండి. కాకపోతే మీ మీద చాలా ప్రేమ ఉందంట వాళ్ళకి. అంటే వాళ్ళ మనసులో ఉన్నది ఈ రకంగా తెలుస్తుంది మీకు అని చెప్పేసి అనుకోవాలి. మీరు పాజిటివ్గా ఆలోచించి వాళ్ళు చెప్పిన వాళ్ళు ఎవరో మీకు తెలుస్తుంది కదా, అది కాదు అని చెప్పేసి ఒకసారి ఓపెన్గా చెప్పుకుంటే మీ మధ్యలో సపరేషన్ అయితే తొలగిపోతుందండి. ఇగో రిమైన్ పాజిటివ్, పాజిటివ్లోకి వస్తే మీ మధ్యలో ఉండేటువంటి సపరేషన్ అయితే తొలగిపోతుంది. పాజిటివ్లోకి ముందు ముందుకు వెళ్ళండి, let go. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి రీకన్సిడర్. అదే మీరు ఇంతకు ముందుకు ఏదైతే ఆలోచిస్తున్నారో ఆ ఆలోచనల నుంచి రీకన్సిడర్ మళ్ళీ అయితే రండి. మీ లైఫ్లో బిగ్ హ్యాపీ చేంజెస్ అయితే రాబోతున్నాయి అని చెప్పేసి అంటున్నారు. ఇక చూడండి రికవరీ, మీరు అదైతే చేసుకుంటే పాజిటివ్లోకి వస్తే తప్పకుండా మీ లైఫ్లో హ్యాపీ చేంజెస్ అయితే రాబోతున్నాయి అని చెప్పేసి యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి రీడింగ్. మనం ఎప్పుడే లైక్ అట్రాక్ట్ లైక్ అని ప్రతిసారి చెప్తుంటే కదా, మీరు పాజిటివ్ మీరు మీ పర్సన్ నుంచి పాజిటివ్ ఆలోచిస్తే పాజిటివ్ వస్తుందండి. నెగిటివ్ ఆలోచనలు పెట్టుకుంటే మీ పర్సన్ కూడా నెగిటివ్ వైబ్రేషన్కి చేంజ్ అయిపోతారండి. Thank you so much అండి. ఇదండి రీడింగ్. మళ్ళీ ఎవరెవరు మీ పర్సన్స్ మనం లెటర్స్ కూడా తీద్దాము. ఎన్ అండి, E I X Z L sorry T A Y A B U F C Q W H M R P J L S O K. ఇదండి డైస్ వేద్దాం మనము.
ప్లీజ్ యూనివర్స్, ఏంజల్ నెంబర్ కరెక్ట్గా రాని. One three four one double one వచ్చింది. Two two double one double two zero triple two వచ్చిందండి. ఓకే అండి, ట్రిపుల్ ఫోర్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఫోర్ వచ్చిందండి. మనం ఇంకా టూ టైమ్స్ ఇద్దాము. ఫైవ్ త్రీ. ఇదండి రీడింగు. మీకు ఎంతమందికి రిజనేట్ అయితే వాటిని తీసుకోండి తప్పకుండా. ఈరోజు సండే అండి. ఎవరైనా రీడింగ్ తీసుకునే వాళ్ళు ఉంటే కాల్ ఆర్ మెసేజ్ చేయండి. తప్పకుండా నేను అందుబాటులో ఉంటాను, ఇస్తానండి. చాలా తక్కువ అమౌంటే కదా. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.